ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో హోలీ పండుగ ఎప్పుడు జరుపుకోబోతున్నాం తెలుసుకుందాం. ఈ హోలీ పండుగ అనేది పాల్గొన పౌర్ణిమ రోజు జరుపుకుంటాం. ఈ హోలీ పండుగను కాముని పూర్ణిమ, హోలీకా పూర్ణిమ, డోలికా పూర్ణిమ అంటారు. మరి ఈ హోలీ పండుగ ఎప్పుడు జరుపుకోవాలి? మార్చి ఇరవై నాలుగు ఆదివారమా లేక మార్చి ఇరవై ఐదు సోమవారమా? ఇంకా ఈ హోలీ పండుగ రోజు ఏ విశేషం ఉన్నది వివరంగా తెలుసుకుందాం. హోలీ పండుగకి మన పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. హోలీ అంటేనే రంగుల పండగ. ఈరోజు ఉదయము చిన్న పెద్ద అందరూ కూడా ఒకరిపై ఒకరు తరతమ భేదాలు, కోపాలు మరచిపోయి రంగులు చల్లుకుంటూ సంతోషంగా హోలీ ఆడుతారు. మార్చి ఇరవై నాలుగో తేదీన ఆదివారం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు పౌర్ణమి తిథి ప్రారంభమై మార్చి ఇరవై ఐదు సోమవారము పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, అంటే మధ్యాహ్నం వరకు ఉన్నది. పురాణాల ప్రకారం ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉన్నది. కామదహనం లేదా హోలికా దహనం అనేది ఆదివారం సాయంత్రం చీకటి పడిన తర్వాత జరుపుకుంటారు. ఎందుకంటే ఆ రాత్రి పూర్ణిమ గడియలు ఉన్నాయి. మార్చి ఇరవై ఐదు సోమవారము హోలీ పండుగ జరుపుకుంటారు. ఈసారి ఈ హోలీ పండుగకు ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటి అంటే ఈరోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడుతున్నది. పైగా ఈరోజు లక్ష్మీదేవి పుట్టినరోజుగా భావిస్తారు. ఈరోజు లక్ష్మీ జయంతి జరుపుకుంటారు. ఈరోజు అందరూ కూడా లక్ష్మీ పూజ చేసుకోవాలి. లక్ష్మీ పూజ ప్రత్యేకంగా చెయ్యని వారు పూజలో కనీసం లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామావళి
స్తోత్రము చదువుకోవాలి.
సాయంత్రము చంద్ర దర్శనం తర్వాత లలితా సహస్రనామం చదువుకోవాలి. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పౌర్ణమి రోజు వివిధ జాతరలు, తిరణాలలు ఆయా ప్రాంతాలలో ఉన్న దేవాలయాల్లో ఘనంగా జరుపుకుంటారు. అందరూ కూడా ఉత్సాహంగా, సంతోషంగా ఆ వేడుకలలో పాలు పంచుకుంటారు. మనం ఈ వీడియోలో హోలీ పండుగ ఎప్పుడు జరుపుకోవాలో చెప్పుకున్నాం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై శ్రీమన్నారాయణ.